హాయ్, ఏమండి మన ఇంటికి వచ్చేసాను.
Welcome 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 welcome.
అంతే. హాయ్, లైట్లు బాగున్నాయి, కావ్యం బాగుంది, స్వామి బాగున్నారు. స్వామికి చిన్న పాట. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. అబ్బో, ఎన్ని లైట్లు వేయించారో, చాలా బాగుందండి. చాలా ఎక్కువ లైట్లు వేయించారండి, సూపర్గా ఉంది, చాలా బాగుందండి. ఆహా.
Krishnaveni, Krishnaveni, Krishnaveni ఎక్కడున్నావు?
ఇక్కడే ఉన్నానండి,
ఇక్కడే ఉన్నావా? ఇప్పుడు మూడు గదులు కట్టించడం వల్ల నువ్వు ఎక్కడ ఉన్నావో నేను చూడలేకపోతున్నాను.
ఇక్కడే ఉన్నాను.
కృష్ణవేణి ఏం చేస్తున్నావు?
ఓ సరే, ఏంటి మీరు?
వచ్చాను.
ఇదిగోండి మీకోసమే వేడి వేడిగా మీకు ఇష్టమైన కుడు కుడుం చేశానండి.
కుడుము పెట్టావా? Okay, thank you.
రండి, ఇలా చూడండి ఒకసారి, చూడండి,
బాగుంది బాగుంది, కుడుము బాగుంది, కుడుము బాగుంది.
మీకు ఇష్టమైందండి.
ఓకే ఓకే.
ఓకే,
కిషోర్ నిన్ని నవీన్ని పిలు, కోడళ్ళు ఇద్దరిని పిలు, మనవల్ని పిలు, అందరికీ పెట్టి.
అందరినీ పిలిపి అలాగేనండి.
ఓకే, బాయ్.
బాయ్. త్వరగా తినేద్దామండి. మా సాయి బృందావనంలో కృష్ణుడు రాధ వాళ్ళకి కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణు కరే కంకణం సర్వాంగే హరిచందనం చ తనయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితం విజయతే గోపాల చూడామణి, విజయతే గోపాల చూడామణి.